పెళ్లికి అంతా సిద్ధమవుతారు. ఇక పంతులు గారు అక్కడ కూర్చొని మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెలని వాళ్ళ అత్త, అమ్మమ్మ వాళ్ళిద్దరూ కూడా రెడీ చేస్తూ ఉంటారు. అలా వెన్నెలని అయితే వాళ్ళు పెళ్లి కూతురులా రెడీ చేసి ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక వెన్నెల అయితే పెళ్లి కూతురులా ముస్తాబు చేసేస్తారు. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి దుర్మార్గుడితో నా మనవరాలు పెళ్లి దగ్గరుండి జరిపిస్తున్నానా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ కూడా పెళ్లి కొడుకులా రెడీ అయిపోతాడు. ఇక కేశవ దగ్గరికి నాగమ్మ రాగానే కేశవ తనని చూసి, ఏంటమ్మా ఈ పెళ్లి కొడుకు డ్రెస్లో నేను ఎలా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే, నీకేంట్రా ఎలా ఉన్నా మహారాజువురా నువ్వు, నువ్వు యువరాజులా బ్రతుకుతావురా అని చెప్పి నాగమ్మ కేశవాని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అలా నాగమ్మ కేశవ దగ్గర నుండి అక్కడి నుండి అయితే వెన్నెల దగ్గరికి వెళ్తుంది. ఇక వెన్నెలని అయితే అక్కడ వాళ్ళ అత్త అమ్మమ్మ రెడీ చేస్తూ అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇక వెన్నెల ఏమాత్రం భయపడకుండా తను చాలా ధైర్యంగా నిలబడి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ అయితే, ఏంటే నువ్వు ఏమాత్రం భయపడటం లేదేంటే అని చెప్పి అంటుంది. ఎందుకు అమ్మమ్మ భయపడటం, మా అమ్మ ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపుతుంది అమ్మమ్మ, ఎందుకంటే మా అమ్మ ఖచ్చితంగా ఈ పెళ్ళి జరగకుండా ఆపడానికి ఇక్కడికి వస్తుంది. ఏమత్తా నువ్వు కూడా భయపడుతున్నావా, మీరేం భయపడకండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ వాళ్ళ అమ్మ రజనీ అయితే, నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావే, మీ అమ్మని ఆ నాగమ్మ బంధించింది కదా అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి నాగమ్మ వచ్చి వాళ్ళ మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటుంది. ఏంటి అత్త, మా అమ్మ ఇంకా నాగమ్మ దగ్గరే ఉన్నది అని అనుకుంటున్నావా? అస్సలు కాదు, మా అమ్మ ఎప్పుడో తప్పించుకొని పారిపోయింది, ఖచ్చితంగా వచ్చి ఈ పెళ్ళిని ఆపుతుంది, చూస్తూ ఉండండి, ఆ నాగమ్మ అంతు చూస్తుంది మా అమ్మ అని చెప్పి వెన్నెల వాళ్ళ అత్తతో అలాగే వాళ్ళ అమ్మమ్మతో చెప్తుంది. అది విని నాగమ్మ షాక్ అవుతుంది. Please subscribe.